భగత్ సింగ్ జోహార్ కామ్రేడ్ అష్ఫకుల్లా ఖాన్ జోహార్ కామ్రేడ్ చంద్రశేఖర్ ఆజాద్ వర్ధిల్లాలి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం కొనసాగిద్దాం మరియు వీళ్ళ ఆశయాలను పోరాడదాం సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. వర్ధిల్లాలి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. పోరాడదాం, పోరాడదాం.
ఇక్కడ ప్రజల్ని దోచుకుంటా ఇక్కడ ప్రజల మీద హింసకు పాల్పడుతుంటే ఈ హింసని ఎదుర్కోవాలని ఆ రోజు అనేక మంది కుర్రోళ్ళు, చదువుకున్న కుర్రోళ్ళందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి బ్రిటిష్ వాడిని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి, మన దేశంలో మనమే మన ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు, సమాన హక్కులు మనమే చూసుకోవాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమించారు. వారిలో మనం ప్రతి సంవత్సరం చెప్తున్నటువంటి భగత్ సింగ్, అష్ఫకుల్లా ఖాన్, రాజగురు, సుఖదేవు చాలామంది ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం. వాళ్ళ గురించి మనందరికీ తెలుసు. వారికన్నా ముందు కామ్రేడ్ కర్తార్ సింగ్, ఈయన పంజాబ్లో, మన దేశంలోనే పంజాబ్ అనే రాష్ట్రంలో జన్మించాడు. ఈయన ఆ రోజు భగత్ సింగ్ ఈ టీం కన్నా ముందు గదర్ పార్టీ అనే గదర్ పార్టీని స్థాపించి ఆ పార్టీ ఆ పార్టీని లీడర్గా ఉంటూ దాని ద్వారా పెద్ద ఎత్తున యువకులను పోగు చేసి బ్రిటిష్ బ్రిటిష్ వాడి మీద పోరాటం చేశారు. ఈ క్రమంలో ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు పట్టుకుని ఉరితీశారు. అందుకని ఆయన చనిపోయిన సందర్భంగా ఆయన చనిపోయి నూట పది సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. అందుకని నూట పదవ సంస్మరణ సభను మనం అంటే జనరల్గా మన సంఘం చేసే పని ఏంటంటే ఎవరైతే దేశం కోసం తమ ప్రాణాలు అర్పించారో ఆ వీరులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి ఇట్లా కార్యక్రమాలు పెడతా ఉంటాం, వాళ్ళ గురించి తెలియజేస్తూ ఉంటాం. అంటే అందులో భాగంగా కామ్రేడ్ కర్తార్ సింగ్ ఈ దేశ ప్రజల కోసం తన ప్రాణాలను, పంతొమ్మిది సంవత్సరాల వయసు కర్తార్ సింగ్కి, ఆయన గురించి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో మిత్రులు ఉన్నారు కాబట్టి తలా ఒక ఐదు నిమిషాలు ఆయన గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. దయచేసి ఇదేదో ప్రతిసారి చెబుతున్న బోరులాగా ఆలోచించొద్దు, కొంచెం ఆలోచించండి. ముందుగా గిరిజన సంఘం నాయకుడు కోటా కోటా నాయకు అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పీడిఎం జిల్లా అధ్యక్షుడు మస్తానాన్ని కూడా రావాల్సిందిగా, మన మిత్రుడు ప్రసాద్ అన్న కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముందు.